అమ్మా, కొన్ని కొన్ని పట్టండి. ఇక నేను పోతా, పట్టు.
రేపు సాయంత్రం వరకు దున్నుకొని వాళ్ళుకోవచ్చు.
అడుగులు ఉంటే ఏం కాదు, గడ పోసుకుంటే అయిపోతుంది.
ఏడపోతే మళ్ళీ నైట్ వర్షం పడితే మళ్ళీ.
ఏడ చూస్తాం సార్ చెప్పు, నిన్న రాక చేసి చేసే దగ్గర.
అన్నీ తగడవుతుంది మా కొడుకు. పైసలే వస్తాయి, మీకు మీ లాభం కాదు.
అప్పుడు రేవంత్ రెడ్డికి ఓటేయమని వచ్చిన వాళ్ళంతా గీ కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కనబడరు.
మాట్లాడరా. మంచిగా ఉంటుంది, ఇలా మాట్లాడి మైక్ పెట్టాను.
మొత్తం మునిగిపోయింది కదా, అక్కడ రాకుండా అయింది. మొత్తం నాశనం అయింది, ఏం లేదు ఇక, మొత్తం మునిగిపోయి ఖరాబ్ అయింది అంతా. ఏం అక్కర్రాదు ఇక.
ఎకరాలు మొత్తానికి పోయింది.
మొత్తం పోయింది ఇక, ఏమున్నది, ఏం లేదు ఇలా. అంతా నీళ్ళనే ఇగో, మొత్తం నీళ్ళే. ఆట మునిగిపోయింది, ఆట అక్కర రాకుండా అయింది అంతా. ఏం లేదు.
ఏం లేకుండా.
అయ్యో రామా అని ఏడ్చుడే ఇక.
కొట్టుకుపోయినట్టు.
ఏం రాదు, ఏం పోదు మాకు ఇక. అక్కర రాదు. కొట్టుకున్నారా, కొట్టుకుంటే కొట్టుకున్నారా, చేసినారా, వేస్ట్, వేస్ట్. రామా దేవుడా, మొత్తుకుండే రామా, మొత్తుకు ఏం పడైంది, అంత నాశనం అయిపోయింది కదా, అంత ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, అంత నాశనం అయిపోయింది. అయ్యో రామా రామా, ఏం లేదు. అంత పోయింది.
ఇప్పుడు వరద బాగున్నది, ఇంకా కొంచెం లోపలికి పోతే ఇంకా అంత
ఆడ మునిగితే బురద, మొత్తం బురద. రామా, నాశనం అయింది, మొత్తం నాశనం అయిపోయింది.
ఏ ఇంకా వేరే ఎవరి వరలు వాటైనా పెరిగినాయి. ఎవరి వాటైనా పెరిగినాయి. పోవటానికి.
ఏం లేదు బాగా, అన్ని పోయినాయి. అంత నాశనం, అంత ఖరాబ్ అయ్యి మొత్తం నాశనం అయిపోయింది.
చేతికొచ్చిన పంట అంతా నేల అయిపోయింది, అంతా వండు పట్టింది కథ.
ఏం లేదు, అంత ఖరాబ్ అయినా.
మాది శంకరపట్నం మండలం కరింపేట విలేజ్లో చెరువు కింద ఒక దాదాపు 400 ఎకరాల భూమి ఉంటే నేను అకాల వర్షానికి మొత్తం వాగు చెరువు కింద మత్తడి పోసి నీళ్ళు వచ్చి వరదకు దాదాపు 300 ఎకరాల దాకా మొత్తానికి పోయింది. ఇంకా 2-3 రోజులు అయితే వరి కోసేది. మేము ఆల్రెడీ హార్వెస్టర్ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకున్నాం. అకాల వర్షం నిన్న పొద్దాక నైట్ మొత్తం పడుతుంది కాబట్టి మొత్తం వరి అంతా ఖరాబ్ అయిపోయింది. 2-3 రోజులు కోసే వరి దాదాపు ఒక ఎకరానికి 40,000 రూపాయల పెట్టుబడి అయింది దీనికి. మా గవర్నమెంట్ ఏదన్నా సాయం చేసి మా పెట్టుబడి మందమన్నా గవర్నమెంట్ ఇస్తే మేము ఏమన్నా బతకగలం, లేకపోతే ఆత్మహత్య సరే, మాకు వేరే మార్గం ఏం లేదు. ఇక దాదాపు నాది కూడా ఒక 4 ఎకరాలు ఉన్నది. మొత్తం మీద ఇటు ఏరియాకు దాదాపు ఒక 400 ఎకరాలు 300 ఎకరాలు మొత్తానికే పోయింది. అక్కడికి రాదు కాదు, కోసుడే వేస్ట్, ఇక కోసుడు పోదే రాదు. ఇక మొత్తం అంతా మేము నిరుపేదలం, ఏం ఉన్నోళ్ళు ఏం లేదు. కనుక దయచేసి మాకు గవర్నమెంట్ ఏదైనా సాయం చేసి పెట్టుబడి మందమన్నా మాకు సాయం చేస్తే మేము బతకగలుగుతాం, లేకపోతే ఆత్మహత్య తప్ప వేరే మార్గం లేదు. ఒక 2-3 రోజులు అయితే కోసేది అది.